తెలంగాణ రాష్ట్రంలోని ప్రైవేటు పాఠశా పాఠశాలలు, జూనియర్ కాలేజీలు ఇంజనీరింగ్ సీట్లకి దందా చేస్తున్నాయన్నమాట. ఒకసారి వాటి గురించి చూసుకుందాం. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలోని నూట యాభై ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయన్నమాట. అందులో కన్వీనర్ యాజమాన్య కోటా కింద ఒక లక్ష ఏడు వేల ముప్పై ఆరు సీట్లు ఉన్నాయి. ఇందులో యాజమాన్య కోటా కింద ముప్పై శాతం సీట్లు అంటే ముప్పై రెండు వేల సీట్లు ఉన్నాయన్నమాట. ప్రధానంగా పది కాలేజీల్లోని పదిహేను వేల యాజమాన్య కోటా సీట్లు ఉన్నాయన్నమాట. ఇందులో కంప్యూటర్ సైన్స్ సీట్లే పన్నెండు వేల ఐదు వందలు ఉన్నాయి. ఈ ఏడాది కొత్తగా మూడు వేల సీట్లు కూడా వచ్చాయి. వీటికే ప్రధానంగా డిమాండ్ ఉంటుంది ఈ కంప్యూటర్ సైన్స్కి. దీన్ని జేఈ, ఈఏపీ సెట్, ఇంటర్ మార్కుల కొలమానంగా మెరిట్ విద్యార్థులకి సీట్లు ఇవ్వాలి. ప్రభుత్వం నిర్ణయించిన ఫీజులు వసూలు చేయాలి. కానీ యాజమాన్యాలు ఒక్కో సీటుకి నుంచి ఇరవై లక్షల వరకు వస్ గుంజేస్తుందన్నమాట. ఒక్కో సీ సీట్ను సగటున ఏడు లక్షలు అనుకున్న పదిహేడు వేలకు పైగా ఉన్న యాజమాన్య సీట్లతో వెయ్యి కోట్ల వరకు దందా జరుగుతుంది. అంటే దాదాపుగా రాష్ట్రంలో నూట యాభై ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలని కన్వీనర్ వాటా కింద సీట్లు ఒక లక్ష ఏడు వేల సీట్లు తీసేసి ఉన్నాయి కదా, అందులో థర్టీ పర్సెంట్ సీట్లు అంటే ముప్పై రెండు వేల సీట్లని ప్రధానంగా పదిహేను వేల సీట్లు అనమాట యాజమాన్య కోటలో ఉన్నాయి. ఎక్కువగా ఇరవై లక్షల వరకు ఇచ్చి అమ్మేసుకుందామని చూస్తున్నాను అనమాట. ఇందులోనే కంప్యూటర్ సైన్స్కి ఎక్కువ మంది గిరాకీ ఉందన్నమాట. అందుకని ఇంకో మూడు వేల సీట్లు కూడా పెంచారు. ఈ విధంగా ఏడు లక్షలు యావరేజ్గా ఇరవై లక్షలు కాకపోయినా ఏడు లక్షల నుంచి పదిహేడు ఏడు లక్షలు అనుకున్నా సరే, యావరేజ్గా ఇరవై లక్షలు కాకుండా ఏడు లక్షలు అనుకున్నా సరే పన్నెండు వేల సీట్లు అవుతాయి అనమాట. అంటే గతంలో ఉన్న పన్నెండు పన్నెండు వేల సీట్లు ప్లస్ కొత్తగా వచ్చిన సీట్లు మొత్తాన్ని కలుపుకున్న ప పదిహేడు వేల సీట్లు అవుతాయి. వీటిలో పదిహేడు వేల సీట్లు యాజమాన్య సీట్లు అమ్ముకుంటే దాదాపుగా వెయ్యి కోట్ల వరకు కంపెనీలు ఆర్జించవచ్చు అనమాట. ఓన్లీ ఇంజనీరింగ్ కాలేజీల ద్వారా వెయ్యి కోట్ల రూపాయల వరకు వీళ్ళు సంపాదించాలని చూస్తున్నారు. అలాగే స్కూల్స్ గురించి చూద్దాం. ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్ జోరు కూడా విపరీతంగా ఉందన్నమాట. కొత్తగా విద్యార్థులను చేర్పించమని స్కూల్లో విద్యా స్కూళ్ళు ఏం చేస్తున్నాయంటే విద్యార్థులకి ఉన్న విద్యార్థులకి ఎంతమంది చేర్పించారని టార్గెట్లు పెడుతున్నారు అనమాట. టీచర్లకి అడ్మిషన్ వేతనాలు కూడా లింక్ పెడుతున్నారు. ఎంతమంది విద్యార్థులను చేర్పించావు, ఎంత నీ శాలరీ ఎంత అని కూడా లింకులు పెడుతున్నారు. రాష్ట్రంలో ముప్పై వేల ప్రభుత్వ రంగ స్కూల్లో ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. అయితే కేవలం పదకొండు వేలే ఉన్నాయి ప్రైవేట్ స్కూల్లో. ఇందులోనే ముప్పై ఆరు వేల మంది చదువుతున్నారు. అంటే గవర్నమెంట్ స్కూల్స్ ముప్పై వేలు ఉంటే అందులో ఇరవై నాలుగు ఇరవై నాలుగు లక్షల మంది చదువుతుంటే ప్రైవేట్ స్కూల్ పదకొండు వేలు ఉంటే అందులో ముప్పై ఆరు లక్షల మంది చదువుతున్నారు. తల్లిదండ్రులు కూడా ప్రైవేట్ స్కూల్ వైపే మొగ్గు చూపుతున్నారు. నర్సరీ, ఎల్కేజీ, యూకేజీలు చేర్పించేటప్పుడే మంచి స్కూల్ కోసం గాలిస్తున్నారు. దీంతో ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు వారికి గాలం వేస్తూ అందమైన బ్రోచర్లతో, ఆకర్షణీయమైన వాట్సాప్ మెసేజ్లతో ఆకట్టుకునే ప్రయత్నాలు చేసి మా స్కూల్లో చేరితే మంచి ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని నమ్మబలికి అడ్మిషన్ మొదలయ్యేలోగానే వాళ్ళ దగ్గర నుంచి ప్రత్యేక ప్యాకేజీలు అని చెప్పి యాభై వేల నుంచి వసూలు చేస్తున్నాయి. యాభై వేల నుంచి పెద్ద పెద్ద కార్పొరేట్ ఇంటర్నేషనల్ స్కూల్స్ పన్నెండు లక్షల వరకు ఫీజులు వసూలు చేస్తున్నాయి అన్నమాట. అలాగే స్కూల్స్ కూడా కార్పొరేట్ జూనియర్ స్కూల్ కాలేజీలు ఉన్నాయి కదా, వాటి గురించి కూడా చూస్తారు. ఇప్పుడు ఇంటర్ మొదటి సంవత్సరంలో ఏటా సగటున నాలుగు లక్షల యాభై వేల మంది ప్రవేశాలు పొందుతున్నారు అన్నమాట ఇంటర్ ద్వారా. ఇందులో రెండు లక్షల మంది ప్రభుత్వ కాలేజీల్లోని, కేజీబీవీలోని, ఆదర్శ పాఠశాలలోని, గురుకుల కులాల్లో చేరుతుంటే మిగతా రెండు లక్షల యాభై వేల మంది ప్రైవేట్ కాలేజీలో చేరుతున్నారు. అంటే మొత్తంగా నాలుగు లక్షల యాభై వేల మంది ఇంటర్ చదువుతున్నారు అనమాట. ఇందులోని గవర్నమెంట్ దాంట్లో రెండు లక్షల మంది చేరితే మిగిలిన రెండు లక్షల యాభై వేల మంది ప్రైవేట్ దాంట్లో చేరుతున్నారు. రాష్ట్రంలోని ఒక ఒక వెయ్యి ఐదు వందల ప్రైవేట్ జూనియర్ కాలేజీలు ఉన్నాయి. ఇందులో ఐదు వందల పైగా కాలేజీలు ఉన్న నాలుగు కార్పొరేట్ సంస్థల హవా సాగుతుంది. ప్రైవేట్ కాలేజీలు పదిహేను వందలు ఉన్నాయి. ఇందులో ఐదు వందల పైగా కాలేజీలు నాలుగు కార్పొరేట్ సంస్థల దగ్గర ఉన్నాయన్నమాట. దాదాపు ఒక లక్ష ఎనభై వేల మంది ఈ కాలేజీలో చేరుతున్నారు అనమాట. వెయ్యి వరకు ఉండే లో బడ్జెట్ కాలేజీల్లో చేరేవారి సంఖ్య డెబ్బై వేల లోపే. అంటే రెండు లక్షల యాభై వేల మందిలోని రెండు లక్షల మంది అంటే ఒక లక్ష ఎనభై వేల మంది నాలుగు కార్పొరేట్ సంస్థల్లో చేరుతున్నారు. మిగతా డెబ్బై వేల మంది లో బడ్జెట్లో ఉన్న వెయ్యి కాలేజీల్లో చేరుతున్నారన్నమాట. ఈ నేపథ్యంలో కార్పొరేట్ కాలేజీల ముందే ప్రవేశాల ప్రక్రియ మొదలైంది. టెన్త్ పరీక్షలకు ఇంకా అవ్వకముందే పిల్లలకి గాలం వేయడం మొదలెట్టారు. భవిష్యత్తు నిర్ణయించేది ఇంటర్మీడియట్ అని, అక్కడే అసలైన పునాది ఉంటానని ప్రకటన ఇచ్చేస్తున్నారు. అత్యాధునిక పద్ధతుల బోధన, నిష్ణాతులైన సిబ్బంది, కొన్నేళ్ళుగా పరీక్షల్లో వస్తున్న ఫలితాలు ప్ర వివరిస్తూ ఊళ్ళల్లో చోటా మోటా నేతలకు ప్యాకేజీలు ఇస్తూ విలాసవంతమైన వాళ్ళకి ట్రిప్లు ఏర్పాటు చేసి ఆకర్షిస్తున్నారు అనమాట. అంటే ప్రకటనలు ఇస్తున్నారు అనమాట. ఇప్పుడు ఒకసారి చూస్తారు పూర్తిగా. రాష్ట్రంలోని పాలి తెలంగాణ రాష్ట్రంలోని ప్రైవేట్ పాఠశాలలు పదకొండు వేలు ఉంటే ఇందులో ముప్పై ఆరు లక్షల మంది ఉన్నారన్నమాట. సాధారణంగా పదహారు లక్షల మంది మామూలుగా చేరిపోతారు. ఇంకో ఇరవై లక్షల మంది ప్రచారంతో చేరుతున్నారు అనమాట. అంటే ప్రచారాలు బాగా చేసుకుంటున్నారు. ఆ ప్రచారాలు బాగా చేసుకోవడం వల్ల ఇంకో ఇరవై లక్షల మంది చేరుతున్నారు. వీళ్ళు యాభై వేల నుంచి పన్నెండు లక్షల వరకు ఇక్కడ ఫీజులు ఉంటున్నాయి. అలాగే జూనియర్ కాలేజీలు పదిహేను వేలు పదిహేను వందలు ఉంటే ఇక్కడ మొత్తం విద్యార్థులు రెండు లక్షల యాభై వేలు. ఇందులో సాధారణంగా చేరేవాళ్ళు లక్ష ఇరవై వేల మంది, ప్రచారంతో చేరేవాళ్ళు లక్ష ముప్పై వేల మంది. మొత్తంగా ఎనభై వేల నుంచి తొమ్మిది లక్షల వరకు ఇక్కడ ఫీజులు ఉన్నాయి. అలాగే ఇంజనీరింగ్ కాలేజీలు నూట యాభై ఉంటే ఇందులో ముప్పై రెండు వేలు సి ఉంటే అందులో పదిహేను వేలు కోర్ గ్రూపులు. మొత్తంగా చే చేరేవాళ్ళు పంతొమ్మిది వేల మంది ప్రచారంగా, అంటే ప్రచారం వల్ల పంతొమ్మిది వేలు, మామూలుగా పదిహేను వేలు చేరుతారు. ఇక్కడ గరిష్టంగా ఏడు లక్షల నుంచి ఇరవై లక్షల వరకు ఉంది. ఈ విధంగా చదువు అన్నది వ్యాపారం అయిపోయింది తెలుగు రాష్ట్రాల్లో. మీకు ఓన్లీ తెలంగాణ గురించి చెప్తున్నాం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.